హిందూ పురాణాల్లో అష్టాదశ శక్తి పీఠాలలో పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి శారదా పీఠం కూడా ఒకటి. ఇక సరస్వతీదేవి ఆలయంగా పేరు పొందిన ఈ ప్రాచీన దేవాలయం పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని నీలం నది ఒడ్డున ఉంది. ఇది ప్రపంచంలోనే అత్యంత పురాతన దేవాలయాల్లో ఒకటి. క్రీస్తు శకం ఆరవ శతాబ్దంలోనే ఇక్కడ విశ్వవిద్యాలయంతో పాటు ప్రముఖ గ్రంథాలయం కూడా ఉంది. ఇక భారతీయ భాషలకు మూలమైన బ్రహ్మి లిపి ఈ పురాతన పుణ్యక్షేత్రంలోనే పురుడు పోసుకుంది. ఈ పుణ్యక్షేత్రం కాశ్మీరీ పండితులకు అత్యంత పవిత్రమైనది. అష్టాదశ శక్తి పీఠాలలో సతీదేవత కుడి చెయ్యి ఈ ప్రదేశంలో పడిందట. ఇక చరిత్రకారుల ప్రకారం ఈ దేవాలయాన్ని క్రీస్తు శకం రెండు వందల ముప్పై ఏడు సంవత్సరంలో మౌర్య మహారాజు అశోకుడు నిర్మించాడని పేరుంది. ఇక్కడ ఆది శంకరాచార్యులు సర్వజ్ఞాన పీఠాన్ని అధిష్ఠించినట్టు చరిత్ర చెబుతోంది. హిందూ బౌద్ధ ధర్మాలకు రెండింటికి కూడా ఇది ఒక పుణ్యక్షేత్రం. పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఆధీనంలోకి ఈ పుణ్యక్షేత్రం వెళ్లినప్పటి నుంచి భక్తులకు ఈ దేవాలయ సందర్శన అనేది పూర్తిగా నిలిచిపోయింది. ఇక ప్రస్తుతం ఈ దేవాలయం శిథిలావస్థకు చేరుకుంది. కాశ్మీరీ పండిట్లు తమకు ఈ ఆలయాన్ని సందర్శించే అవకాశం కల్పించాలంటూ అటు భారత ప్రభుత్వానికి పలుమార్లు సిఫార్సులు చేశారు. అయితే వివాదాస్పదమైన పాక్ ఆక్రమిత కాశ్మీర్ భూభాగంలో ఈ దేవాలయం ఉండడం ద్వారా భక్తులకు ఈ ఆలయ దర్శనం అనేది చాలా కష్టతరంగా మారిపోయింది. పాకిస్తాన్ మద్దతుతో నడిచే అక్కడి ఆజాద్ కాశ్మీర్ ప్రభుత్వం కూడా ఈ దేవాలయం బాగోగులను పట్టించుకోలేదు. దీంతో పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది ఈ ఆలయం. భారత కాశ్మీర్ భాగమైన బారాముల్లాకు అత్యంత సమీపంలోనే ఈ దేవాలయం ఉంది.
అయితే శారదాపీఠం పీఓకేలో ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి భారతీయ యాత్రికులకు అందుబాటులో లేదు. మోదీ ఆధ్వర్యంలో కొత్తగా నిర్మించిన శారదాదేవి ఆలయాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా మార్చి ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడున వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రారంభించారు. అప్పటి నుంచి ప్రజలు సరస్వతీ మాతను దర్శించుకుంటున్నారు.